కాకినాడ అభివృద్ధి ధ్యేయంగా కూటమి ప్రభుత్వ పాలన సాగుతోందని, YCP హయాంలో నిర్లక్ష్యానికి గురైన రోడ్ల స్థానంలో కొత్త రోడ్లను వేస్తామని MLA Vanamadi Kondababu అన్నారు. దుమ్ములపేట నుంచి కుంభాభిషేకం వరకు నిర్మిస్తున్న రోడ్లను పరిశీలించారు. YCP హయాంలో రోడ్లు నిర్మించకపోగా చెత్తను రోడ్డుపై అడ్డుగా వేసి రోడ్డును బ్లాక్ చేశారని మండిపడ్డారు.
గవర్నమెంట్ కూడా రిఫరెన్స్ ఇచ్చాను. ఇది చాలా ప్రధానమైన రోడ్డు. అంటే పోర్టుకి వెళ్ళడానికి, ఫిషింగ్ హార్బర్కి వెళ్ళడానికి, కుంభాభిషేకం రేవుకి వెళ్ళడానికి కొన్ని వేలాది మంది డైలీ జర్నీ చేస్తారు ఈ ప్రాంతంలో. కొన్ని వేల లారీలు జర్నీ చేస్తాయి, ట్రావెల్ చేస్తాయి ఈ అంతా కూడా. అలాంటి దాన్ని పట్టించుకోలేదండి. 5 సంవత్సరాలు, 5 సంవత్సరాలు నిర్లక్ష్యం చేస్తారు. ప్రభుత్వానికి చెప్పినా, ఇక్కడున్న ప్రజాప్రతినిధి చెప్పినా, ఎవరు చెప్పినా, అధికారులు చెప్పినా పట్టించుకునే సందర్భాలు లేవు. ఈరోజు మా ప్రభుత్వం రాగానే, కూటమి ప్రభుత్వం రాగానే దీన్ని ఈరోజు ప్రభుత్వం దృష్టిలో పెట్టి ఏదైతే కేఎస్సి సీపోర్ట్ ఉందో వాళ్ళ యొక్క సహకారంతో ఈ రోజున ఈ రోడ్డు వేయగలుగుతున్నాం. ఈరోజు వాళ్ళు సిఎస్ఆర్ ఫండ్స్ ఇస్తారు మనకి, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు. బాబు ముందు అన్ని తర్వాత చేద్దరు కానీ ముందు ఈ రోడ్డు వేయండి బాబు అని చెప్పి ఆయన బతిమాలి ఈ రోడ్డు ఏపిస్తున్నాం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఈ రోజున. ఇదే కాదండి, కాకినాడ నగరంలో మీకు రెండో విషయం గుర్తు చేయాలి. సర్పవరం జంక్షన్ నుంచి ఇటు డైరీ ఫారం సెంటర్ మీదుగా, పల్లవరాజు నగర్ డైరీ ఫారం సెంటర్ మీదుగా ఇటు కాకినాడ పోర్టు, అదేవిధంగా అమలాపురం వెళ్ళిపోవడానికి, అటు నరసాపురం వెళ్ళిపోవడానికి మచిలీపట్నం దాకా ప్రధానమైన రోడ్డు ఉంది మనకి ఇప్పుడు. అలాంటిది 8.5 కిలోమీటర్లు, 8 కిలోమీటర్లు మేము